దేవునికి స్తోత్రం. అది తింటే దేవుడు చెప్పాడు మానవుడు చనిపోతాడు అని. ఎందుకు చనిపోతాడు? తింటే ఎందుకు చనిపోతాడంటే దేవుడు తినొద్దు అన్నందుకు, తిన్నందుకు. అంటే దేవుడు తినకూడదని ఒక ఆజ్ఞ పెట్టాడు. దేవునికి స్తోత్రం. ఆజ్ఞ అనేది పాటించకుండా అతిక్రమిస్తే అది తప్పైపోతుంది, అది పాపం అయిపోతుంది. ఆ పాపము చేసినందుకు మానవునికి ఏమొస్తుంది అంటే మరణం అనే జీతం వస్తుంది. మరణం అనే జీతం. ఆ మరణాన్ని అందరిలో మానవ జాతిలో ఈ మరణం ఉంది. ఇది అర్థం కానికి మా ఆత్మీయ తండ్రి గురువు గారు, దైవజనులు, అపోస్తలులు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు ఒక మాట చెప్పాడు. ఆయన జీవితంలో ఎన్నో అనుభవాలు, అందులో ఒక అనుభవం ఏంటంటే ఆయన పెళ్లి చేసిన, ఆయనకు తెలిసిన ఒక దంపతులు, యవనస్తులు పెళ్ళి అయినాక ఒక సంవత్సరంన్నర కలిశారు. కలిస్తే అమ్మాయి మంచి మరి గర్భిణిగా ఉంది. ఒకరోజు వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే ఆ అమ్మాయికి ఎయిడ్స్ ఉందని తెలిసింది. టెస్ట్లో ఏం తెలిసింది? ఎయిడ్స్ ఉందని తెలిసింది. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు గర్భముగా ఉన్న తల్లి బిడ్డను కనాలి. ఇప్పుడు అది ఎలా వచ్చిందనేది మనము డిస్కవర్ చేస్తే భర్త భార్య ఇద్దరి పొరపాట్ల వల్ల జరిగింది. నెట్టుకు ఇప్పుడు పుట్టబోయే బిడ్డకు ఏమొస్తుంది? ఎయిడ్స్ అనే రోగము వస్తుంది. ఆ బిడ్డ పుట్టనే పుట్టలేదు. పుట్టిన తర్వాత ఏమొస్తుంది ఆమెకి? ఎయిడ్స్ అనే రోగం కంపల్సరీ వస్తుంది. ఎందుకు వస్తుంది? ఆ బిడ్డను కనే తల్లికి ఉన్నది రోగం. ఏ రోగం ఉంది? ఎయిడ్స్ అనే రోగం ఉంది. ఇప్పుడు ఆ బిడ్డ పుట్టలేదు, పుట్టినా ఏ తప్పు చేయలేదు, ఆమెకు అసలు భూమి మీద ఇంకా మాటలే రావు. అయినా సరే ఆ అమ్మాయి రక్తంలో ఏముంటుంది? ఎయిడ్స్ అనే రోగ లక్షణాలు ఉంటాయి. అట్లనే మనం ఎవరు పుట్టకముందే మనందరికీ మూలపితరుడైన ఆదాము అవ్వలు ఆజ్ఞ అతిక్రమించి పాపము చేశారు, మరణమును కన్నారు, మరణమును తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు దేవుడు వాళ్ళని చనిపోవటానికి పుట్టించలేదు, కానీ వాళ్ళు మరణాన్ని తెచ్చుకున్నారు, ఆజ్ఞ అతిక్రమించి మరణాన్ని తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు మానవ జాతులు ఎవరు పుట్టినా కాబట్టి వాళ్ళందరిలో ఏముంది? పాప మరణముల నియమం ఉంది. ఎప్పటికైనా ఒక దినాన చనిపోవాల్సిన పరిస్థితి. చిన్నల పెద్దల వృద్ధుల స్త్రీల పురుషులని తేడా భేదం లేకుండా ఎవరైనా ఎందుకు చనిపోవాల్సి వస్తుంది అంటే పాపం వలన వచ్చిన జీతం మరణము. మరణం అందరికీ సంప్రాప్తమైంది. మరణాన్ని తప్పించుకునే వారు ఎవ్వరూ లేరు. అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించాడు, బ్రతికాడా? ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులతో పోయానని ఇసాకన్న చక్కగా పాడబడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణం దగ్గరికి రాగానే ఎంత శూరుడైనా ధనవంతుడైనా జ్ఞానవంతుడైనా ఓడిపోవలసి వచ్చింది. పరిశుద్ధులుగా జీవించినా సరే ఓడిపోతున్నారు. ఎందుకంటే మానవ జాతిలోనే జన్మ పాపం ఉన్నది. అదేవిధంగా శరీర అవయవాల్లో పాప నియమం ఉంది కాబట్టి వాడు యుక్త వయసుకు రాగానే కొంతమందికి పాము పిల్లల గురించి బాగా తెలుసు. మా దగ్గర ఒక అబ్బాయి ఒక మాట చెప్పాడు, అన్న చిన్న పాము మామూలుగా బుడ్డ అప్పుడే పుట్టిన పాములు కరవటానికి ప్రయత్నం చేసి ఒకవేళ అది కరిచినా కానీ పెద్దగా మనకేం సమస్య ఉండదు. ఎందుకంటే అది కొంచెం ఎదిగిన తర్వాత ఆ శరీరంలో పాము రక్తములోనే తన విషపు తిత్తుల్లో విషాన్ని ఉత్పత్తి చేసే లక్షణము తన రక్తంలో ఉంటుందంట. అది మంచి యుక్త వయసుకు వచ్చేసరికి కొంచెం పెద్దగా అయ్యేసరికి దాని యొక్క రసపు తిత్తుల్లో విషపు తిత్తుల్లో ఏం పెరుగుతుంది? విషం పెరుగుతుంది. అప్పుడు కాటు వేస్తే ఆ కాటులో నుండి విషము ఇంజెక్ట్ అయ్యి చచ్చిపోతాం. అది చిన్నపిల్లగా ఉన్నప్పుడు కాటు వేస్తే పెద్ద ప్రాబ్లం ఉండదంట. కొంచెం పెద్దగా అయినా సరే అది ఏమైపోతుంది? దాని రక్తంలోనే విషాన్ని ఉత్పత్తి చేసుకునే లక్షణం ఆ రక్తంలో ఉంది. అట్లనే మానవుడు కూడా చిన్నప్పుడే కాళ్ళు, చేతులు, నోరు, ముక్కు అన్నీ ఉంటాయి, పెద్దలకు ఉన్నట్టే ఉంటాయి. కానీ చిన్నప్పుడు వాని కళ్ళ ముందు మరి ఏ భూత పుస్తకం చూపించినా వానికి ఏం పాపం అనిపించదు, అబద్ధం ఆడాలని తెలియదు, వానికి ఏది చేయాలని చేయలేడు. ఎందుకు చేయలేడు అంటే కళ్ళున్నాయి, చేతులున్నాయి, దొంగతనం చేయలేడు, నరహత్య చేయలేడు, వ్యభిచారం చేయలేడు. చేసే అవయవాలు ఉన్నాయి కానీ వాటిలో ఆ పాపము చేసే ఇంకా ఆ పరిణితి, ఆ అవయవాలు పెరగలేదు. అదే వ్యక్తి కొంచెం యుక్తుడైనాక చాలాసార్లు చిన్నప్పుడు చాలా మంచిగా ఉంటారు, పెద్ద అయినాక తల్లిదండ్రులు తలగొట్టుకుంటారు, అయ్యో ఇట్లా అంటాడని తెలిసి కనకపోతే కానీ నేను అనవసరంగా నేను కన్నాను. కనేటప్పుడు ఏం తెలుస్తుంది? ఏం తెలియదు. అది పెద్దగైనాక ఎవరైనా సరే పెద్దగవుతున్న కొద్దీ పాప నియమం బయటపడుతుంది. వద్దన్న పని చేస్తాడు, తల్లిదండ్రుల మాట వినాడు, నేను నా ఇష్టం అంటాడు, అందరినీ ఎదిరిస్తాడు, అవసరమైతే గర్వంగా మాట్లాడతాడు, కొట్లాటకు పోతాడు, ఇష్టం వచ్చిన తనకు నచ్చిన రీతిలో లోకంలో జీవించడానికి పాపం అలా ప్రేరేపింపజేస్తుంది. ఇంకా ఆశ పెరుగుతుంది. పాపం గురించి విన్నప్పుడు, మాట్లాడినప్పుడు, చూచినప్పుడు రియాక్ట్ అవుతుంది పాప శరీరం. దీని పేరే పాప నియమము. ఎవరు నేర్పరు? ఏ పుస్తకాల్లో, ఏ స్కూల్లో నువ్వు తప్పు చేయరా, సంపురా, ఇట్లా అమ్మాయిలు చెడు ఎవరు నేర్పరు. కానీ స్వతహాగా మానవుని స్వభావము ఎదుగుతున్న కొద్దీ పాపము చేసే ధైర్యము, శక్తి అవయవాలకు వస్తుంది. దీనికి కారణం ఏంది అంటే మానవ జన్మ జీవితంలోనే పాప నియమం పనిచేస్తుంది. ఈ పాప నియమం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడు తినొద్దన్న పండు తిన్నందుకు, ఆజ్ఞ అతిక్రమించినందుకు మరి పాపము చేసే గుణం వచ్చేసింది. ఇలా పాపులుగానే పాప గుణముతోనే జీవిస్తూ ఉంటే ఆ పరిశుద్ధ దేవునికి మానవుల పట్ల కోపం వచ్చేసింది. ఎందుకంటే వారందరినీ నరకానికి పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది.
న్యాయంగా అయితే అందరం నరకానికి వెళ్ళిపోవాలి. కానీ యేసయ్య మళ్ళా ప్రేమమూర్తి కాబట్టి, ఆయన సృష్టించిన బిడ్డలే కాబట్టి, మరి ఆయన ఏం చేసినాడంటే మనందరి కొరకు మనకు ప్రాణ దానం చేయటానికి, మన పక్షాన ఆయన శిలువలో మరణించడానికి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఆయన రక్తము కార్చి ప్రాణం పెట్టకపోతే మన మరణ నియమం, పాప నియమము, మన రక్తంలో దాగి ఉన్న పాప నియమం నుండి మనకు విడుదల లేదు. యేసు రక్తం మన హృదయంలో ప్రవేశిస్తే మన రక్తంలో ఉన్న పాప నియమము ఓడిపోతుంది. హల్లెలూయా. అది నిర్వీర్యమైపోతుంది దేవుని మీద ఆధారపడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య మన కొరకు బలి అయ్యాడు, మన కొరకు రక్షకుడు అయ్యాడు. దేని కొరకు అయ్యా అంటే మానవులలో ఉన్న జన్మ కర్మ పాపములు చేసే పాప నియమము నుండి విడిపించటానికి, మన అవయవంలో దాగి ఉన్న పాప నియమాన్ని మనం ఓడించటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనికి రక్తమాంసం ధరించుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఆత్మస్వరూపిగా ఉండి సకల బ్రహ్మాండాన్ని సృష్టించాడు, పరిపాలిస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. కానీ ఆయన ఒక కార్యము చేయలేకపోయాడు. రక్తము చిందించాల్సిన కార్యము చేయడానికి మాత్రమే యేసయ్య మనలాగానే రక్తమాంసం ధరించుకుని ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియులారా, ఇలాంటి రక్తమాంసయుతమైన శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి దేవుడే మానవుడిగా వచ్చిన శుభ గడియ పేరే క్రీస్తు జననము. హల్లెలూయా. యేసయ్య అందుకోసం ఈ లోకానికి పుట్టాడు. కాబట్టి ఎంతమంది అయితే పాపులు అనుకుంటున్నారో వారందరికీ ఎవరు దొరికారు? రక్షకుడు దొరికాడు. ఇది మతము దొరకలేదు, మార్గము దొరికింది. పరలోకం పోయే మార్గము దొరికింది. ఎల్లప్పుడూ జీవించే జీవపు మార్గము దొరికింది. ఈ భూమి మీదనే సత్య సంబంధులుగా జీవించే సత్య మార్గము దొరికింది. అందుకని ఆయన ధర్మోపదేశం మనకు సత్యాన్ని బోధిస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు జీవాన్ని ఇస్తూ నడిపిస్తూ ఉంటాడు ఈ భూమి మీదనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గొప్ప కార్యము ఎవరికి అవసరం అంటే మానవులందరికీ అవసరం. అందుకనే బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సంతోషం ఎవరికి దొరుకుతుంది అంటే బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువే, కొందరికి కాదైనా. ముగించుకుందాం 2 నిమిషాల్లో. హల్లెలూయా. అందరికి ప్రభువా, కొందరికి ప్రభువా? సూర్యుడు ఆకాశంలో ఉన్నాడు, కొంతమందికే సూర్యుడా, అందరికీ సూర్యుడా? మన తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కా? రెండు రాష్ట్రాలకి, మన భారతదేశానికా పాకిస్తాన్కా? రెండు రాష్ట్రాలకి. ఇట్లా భూమి మీద ఉన్న సకల దేశాలకు ఒకడే సూర్యుడు ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య కూడా నీతి సూర్యుడిగా ఈ లోకానికి వచ్చి చీకటిలో దేవుని గురించి తెలవకుండా అజ్ఞానములో ఉన్న వారికి రక్షణ వెలుగు ఇచ్చాడు. హల్లెలూయా. అయితే అందరికీ ప్రభువే కానీ ఆయన, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, కొంతమందికే ఒక ప్రత్యేకత కలిగింది.
దేవునికి ఇష్టలు కొంతమంది ఉన్నారు, అందరూ కాలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ చదివిన మాటలో దేవునికి స్తోత్రం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు భూమి మీద ఆయన ఇష్టలైన మనుషులకు సమాధానము కలుగును గాక. ఎవరికి సమాధానము? అందరికీ సమాధానం ఇవ్వాలని దేవుడు అనుకుంటున్నాడు. కానీ ఎవరికి దొరుకుతుంది ఈ సమాధానము? దేవునికి ఇష్టలైన వారికి మాత్రమే దొరుకుతుంది. యేసుక్రీస్తు అందరి కొరకు రక్తం కార్చాడు, కానీ దేవునికి అందరూ ఇష్టలు కాలేకపోతున్నారు, కొందరే అవుతున్నారు. దేవునికి స్తోత్రం. ఆ కొందరికే సమాధానం. బట్టలుంటే, లేకపోతే కొత్త కొత్త వస్తువులు తెచ్చుకుంటే, పండగలు చేస్తే సమాధానము భూ సంబంధమైందే, కానీ దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ యేసయ్య మనకిచ్చే సమాధానం ఏందయ్యా అంటే భూమి మీద ఆయనకు ఇష్టలుగా జీవించాలి. ఒక చిన్న ఉదాహరణ చూసుకొని యేసయ్య చెప్పిందో చూసుకొని ముగించుకుందాం. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త 16వ అధ్యాయంలో ఇద్దరు మనుషులు ఉంటారు. ఒక ఆయన ధనవంతుడు, ఒక ఆయన లాజరు. దేవునికి స్తోత్రం. మీ అందరికి తెలిసిందే. అక్కడ లాజరు అనే మరి వ్యక్తి ఎలాంటి వాడంటే అనారోగ్యంగా ఉన్నవాడు, ఆరోగ్యం లేదు, అన్ని ఇబ్బందులే, అన్ని ఆర్థిక ఇబ్బందులు. ఆయనకు సరైన స్నేహితులు, బంధువులు ఎవరు సరిగా ఆయనను పట్టించుకోలేదు, ఉన్నా కానీ ఆయన పట్టించుకోలేదు. ఎందుకంటే బీదవాడని, బీదవాడు, తిండికి తికానా లేనోడు, ఉండటానికి ఇల్లు లేనోడు, సరైన వస్త్రాలు లేనోడు, అలాంటి వారితో ఎవరుంటారు? అక్కడే ఆయన ఇంటికి ఎదురుగానే పెద్ద భవనం ఉంది, రాజభవనం లాంటి భవనం ఉంది. ఆయన మంచి ధనవంతుడైన పేరు. ఆయన పేరు అందరూ మర్చిపోయారు. ఆయన పేరు అందరూ మనుషులందరూ ఏం పెట్టారు? అమ్మ నాన్న పేరు పెట్టి, అమ్మ నాన్న పెట్టిన పేరే మర్చిపోయి ధనవంతుడు అనే పేరు వచ్చింది ఆయనకి. ప్రజలందరూ ఏమంటారు ఆయనని? ధనవంతుడు, ధనవంతుడు. అలా పలానా ధనవంతుడు అంటే డైరెక్ట్ ఆయన ఇంటికి తీసుకెళ్తారు. అయితే ఆయన ఇంట్లో ఎప్పుడు మంచి విందు వినోదాలు జరుగుతాయి. స్నేహితులు, బంధువులు రాకపోకలు ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటుంటారు. ఆయనకు కూడా బైబిల్ తెలుసు, దేవుడు తెలుసు, వాక్యం తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఆయనకున్న మంచి ధనాన్ని బట్టి, స్నేహితులను బట్టి ఆయనకు నచ్చినట్టుగా జీవించాడు భూమి మీద. నా ఇల్లు, నా ఇష్టం, నా ధనము, నా సమయము, నా బలము అని ఏదైనా సరే నా ఇష్టం, ఒకరు నాకు చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా ఇష్టానుసారంగా జీవించాడు. ఇద్దరు చచ్చిపోయారు. ఎప్పటికైనా చచ్చిపోవాల్సిందే ఎంత ధనం ఉన్నా, అవునా కదా? ఎప్పటికుంటామా ఇక్కడ మనం? ఎప్పుడు ఎవరు ఉండరు. అయితే ఈ ధనవంతుడు చచ్చిపోయాడు, బీద లాజరు కూడా చనిపోయాడు. అయితే ధనవంతుడు చచ్చిపోయినప్పుడు మంచిగా అందరూ పెద్దగా పెళ్లిలాగా ఊరేగింపు చేసి మంచిగా సమాధి చేశారు. ఈ లాజరు చనిపోతే ఆయన పడేసిన వాళ్ళు కూడా చక్కగా లేరని, ఎవరు లేరని బైబిల్లో ఆయన పడేసిర్రా ఏం చేశారో కూడా అత్తపత్త లేదు.
అంత దయనీయమైన లాజరు. కానీ ఈ లాజరు భూమి మీద దేవుని వాక్యానికి లోబడి, దేవునికి లోబడి, దేవుని ఇష్టానుసారంగా జీవించాడు. ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని దోచుకోలేదు. దేవుడు చెప్పినట్టుగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య పరిస్థితులు వచ్చినా, మరి డబ్బు ఉన్నా లేకున్నా, అన్నమున్నా లేకున్నా దేవునికి భయపడి జీవించాడు. దేవునికి స్తోత్రం. అయితే ఈ లాజరు చచ్చిపోయినప్పుడు దేవదూతలు దిగి వచ్చి నన్ను తీసుకుపోయారు పరదేశికి. ఈ ధనవంతుడు కూడా పోయిండు, కానీ పాతాళంలో ఉన్నాడు. పాతాళంలో ఉండి ధనవంతుడు కేకలు వేస్తున్నాడు, అయ్యా భూమి మీద నీ భక్తులు ఎన్నోసార్లు నాకు చెప్పారు, నేను కూడా ధర్మశాస్త్రం చదివాను, కానీ ఇక్కడ నా వేదన పడుతున్నాను నరకములో. నరకం అంటే ఏం తెలుసా? అగ్ని ఆరదు, పురుగు చావదు. అగ్ని ఆరదు, పురుగు. కొద్దిసేపు మనకు బాగా మాట్లాడితే ఎండాకాలం దాహం అయితే నాలుక పిడిచికట్టిపోతుంది, ఎవరైనా నీళ్ళు ఇస్తారు, మళ్ళీ సెట్ అవుతాం. ఆ నరకములో అగ్నిగుండంలో కాలుతున్నప్పుడు, యాతన పడుతున్నప్పుడు, నాలుక ఏడు పిడిచికట్టినప్పుడు ఈ భూమి మీద లాజరు అనే వాడిని ఎన్నడైనా పట్టించుకోలేదు. కానీ కన్నులెత్తి చూస్తే లాజరు అక్కడ కనబడుతున్నాడు, అబ్రహాము రొమ్మున కనబడుతున్నాడు. అబ్రహాముతో అంటున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, నీ దగ్గర ఒక లాజరు ఉన్నాడు, ఆ లాజరు నాకు తెలుసు, మా ఇంటి దగ్గరనే ఉంటాడు. ఆ లాజరు చిటికెన వేలుతో ఒక చుక్క నీళ్లు నాకు ఇప్పియవా అంటాడు. ఇక్కడ ధనవంతుడు విందులు వినోదాలు భూమి మీద ఇష్టం తిరిగి తాగినోడు నరకంలో ఎట్లా బాధపడుతున్నాడు? ఒక చుక్క నీటి కోసము అడుక్కుంటున్నాడు. ఆ చుక్క నీరు కూడా దొరకదని చెప్పేశాడు అబ్రహాము. ఎందుకు అయ్యా అంటే, భూమి మీద నువ్వు జీవించినప్పుడు నీకు నచ్చినట్టుగా జీవించావు, నీకు నచ్చినట్టుగా బ్రతికావు, నీ ఇష్టానుసారంగా నా ధనము, నా సమయము, నా ఇల్లు, నా వాకిలు అన్నట్టుగా బ్రతికావు, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదనుకున్నావు. కానీ ఈ లాజరు నీ ఇంటి ఎదురుగానే ఉన్నాడు. ఆయన నా ఆజ్ఞల ప్రకారం బ్రతికాడు, నా వాక్యానికి విధేయత చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని అడిగాడు లాజరు, అయ్యా నాకు డబ్బు అంటే, ఆ డబ్బు అవసరం లేదులే, నువ్వు మంచిగా బతుకని చెప్పాడు. డబ్బు లేకుండానే బతికిండు. ఆరోగ్యం అయ్యా అని అడిగాడు. ఆ ఆరోగ్యం లేకపోయినా పర్వాలేదు, నేను మంచిగా బతుకన్నాడు. అంటే పరలోకం చేరడానికి డబ్బు అక్కర్లేదని, పరలోకం చేరడానికి ఆరోగ్యంగా ఉండాల్సిన అవసరం లేదని, ఏమి కలిగి ఉండాలంటే దేవునికి మాత్రం ఇష్టలుగా బ్రతికితే చాలు. హల్లెలూయా. దేవునికి ఇష్టలుగా బ్రతకకుండా నువ్వు ఎన్ని కలిగి ఉన్నా నీకు సమాధానం ఇక్కడ దొరకదు, నిత్య రాజ్యంలో సమాధానం కూడా దొరకదు అని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవదూతలు సహితము సంతోషిస్తూ ఆనందిస్తూ పాటలు పాడుతూ యేసయ్య గురించి గొప్ప పండుగ చేశారు. ఇది చరిత్ర. హల్లెలూయా. కానీ యేసయ్య నీ హృదయంలో పుట్టడము నీ గొప్ప రక్షణ, అది నీ సాక్ష్యము.
యేసయ్య ఈ లోకంలో పుడితే ఏం సంతోషం? నీ హృదయంలో పుడితేనే నీకు సంతోషం. హల్లెలూయా. కాబట్టి యేసయ్య మన హృదయంలో పుట్టడానికే ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యని అడిగితే, యేసు ప్రభువా నువ్వు నా హృదయంలోనికి రా అంటే మన హృదయంలోకి యేసయ్య వస్తాడు. వచ్చిన యేసయ్య ఎలాంటి వాడు? పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు. లోపల సత్యవంతుడు నాకు అబద్ధం అన్ని ఆడలేం, అన్యాయం చేయలేం, మోసం చేయలేం, దౌర్జన్యంగా మాట్లాడలేం, అబద్ధాల బూతులు, ఇంకా పాప ఆలోచన కూడా మనకు రావు. దేవుడు లోపల ఉండి ఎట్లా చేస్తాడంటే, మరి చాలామందికి బొంత పురుగులు తెలుసు కదా. బొంత పురుగులు ఎంతమంది చూసారా? నాకైతే చాలా అసహ్యం అవి చూస్తే, వాటి ముట్టుకోవాలంటే భయం అవుతుంది. ఎందుకంటే అది దురద దురద ఉంటుంది, దాని ఎంటికలు కుచ్చుకుపోతాయి తెలవకుండానే. ఒకసారి తెలవక ముట్టుకుంటే, నల్ల బొంత పురుగు ముట్టుకుంటే చాలా నొప్పి అయింది. చూస్తే చిన్న చిన్న ఎంట్రుకలు అవి తీయటానికి కూడా కష్టమైంది. బాగా గోడకేసి రాకితే నాకు ఏలే ఎర్రగైంది, అది దురద పోవట్లే. కానీ కొన్ని రోజులకు ఆ బొంత పురుగు ఏమవుతుందంటే ఒక గూడు కట్టుకుంటుంది, మట్టి గూడు కట్టుకొని కొన్ని రోజుల తర్వాత ఆ గూడు పగలగొట్టుకొని బయటకు వస్తుంది. ఎట్లా వస్తుంది? బొంత పురుగులాగా వస్తుందా? సీతాకోక చిలుకలాగా వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎన్ని రంగులో చక్కగా గాలిలో ఎగురుతుంటుంది. ఎంత సంతోషం కదా. చాలామంది గోడలలో, ఫోన్లలో, ఫోటోలలో, కొంతమంది బట్టల మీద కూడా దాని బొమ్మలు వేసుకుంటారు. హల్లెలూయా. అప్పుడు అందరు ఇష్టపడతారు. ఒకప్పుడు అందరు అసహించుకున్న బొంత పురుగు ఏమైపోయింది? తను తాను రూపాంతరం చెంది ఆకర్షణీయంగా మారిపోయింది. హల్లెలూయా. అందుకనే క్రైస్తవులుగా దేవుడు ఎలా చేస్తాడంటే, క్రీస్తు లోపలికి వచ్చేసి మన బొంత పురుగు జీవితాన్ని మార్చేసి సీతాకోక చిలుకగా మారుస్తాడు. హల్లెలూయా. అంతకుముందు చేసిన పనులు చేయటానికి లోపల భయం అవుతుంది. యేసయ్య ఉంటాడు. మంచి చేయటానికి, ప్రార్థన చేయటానికి, సువార్త చెప్పడానికి, దేవుని కొరకు నీతిగా బ్రతకటానికి లాజరులాగా మనల్ని దేవుడు చేస్తాడు. డబ్బున్నా లేకున్నా, ఈ డబ్బు ఏది సంతోషం, ఈ రక్షణ డబ్బులు పెడితే రాదు. యేసయ్య హృదయంలోకి వస్తే వస్తుంది ఈ సంతోషం. హల్లెలూయా. ఈ ఆనందము, ఈ సంతోషము, ఈ సౌభాగ్యము ఇవ్వటానికే దేవుడు దీవెనల మూట క్రిస్మస్ బాలుడుగా ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి భూమి మీద ఎవరికి సమాధానమై అంటే ప్రజలందరికీ సంతోషం కలిగించే సంతోష సువార్త కొందరికి మాత్రమే సమాధానం ఇస్తుంది. ఆ కొందరు ఎవరయ్యా అంటే భూమి మీద తనకు ఇష్టలుగా బ్రతికిన వారికి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా రక్షణ పొందిన తర్వాత కూడా మరి దేవునిలో పుట్టిన తర్వాత కొంత పెరగాలి కదా. దేవునికి స్తోత్రం. యేసయ్య రెండోసారి రాబోతున్నాడు. బైబిల్ చదివే వాళ్ళకి చాలా మంది తెలుసు. ఎందుకు వస్తున్నాడు ఆయన?
రక్తము కార్చి ప్రాణం పెట్టి తను కన్న కొన్న సంఘాన్ని తిరిగి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి మధ్యాకాశానికి రాబోతున్నాడు. రెండవసారి వచ్చేటప్పుడు ఆయన పెళ్లి కుమారుడుగా రాజుగా రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే భూమి మీద ఒక రాణి తయారవుతుంది. ఈ రాణిని పెళ్లి చేసుకుని రాబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాణిని కూడా తయారు చేసే పని ఆదాము ఎముకల నుండి ఒక ఎముకను తీసి మాంసంతో పూడ్చి ఆ ఎముకతో ఏం చేసినాడు? స్త్రీని చేశాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య పక్కలో గాయం పొంది ఆ రక్తము నీరు, దేవునికి స్తోత్రం, కారిపోయింది. యేసయ్య రక్తానికి వాక్యమైన నీళ్లకు మరి పుట్టిన ఒక సంఘం పేరు క్రీస్తు వధువు సంఘం. హల్లెలూయా. ఎందరైతే యేసు ప్రభు నమ్ముతారో వారందరినీ దేవుడు తన భార్య స్థానంలో పెట్టబోతున్నాడు. ఆ భార్య కావాలంటే ఆయనకు సాటైన సహాయము కావాలి. కావాలంటే మరి అన్నిటికి కుదురుబాటు, వాక్య ప్రకారమైన దేవుని కొరకు చెక్కబడే బోధలో పెరగాలని దేవుడు ఈ తరంలో ఒక ప్రవక్తను లేపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ ముందుకు ఇంతకుముందు ఒకసారి వచ్చాను, నేను హెబ్రోను సావాసం పెరిగానని. మరి మన ఆత్మీయ తండ్రి ఊఫిరి గారి గురించి చెప్పినప్పుడు నాకు చాలా డౌట్స్ ఉండే. అయితే దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. సేవకు వస్తున్నప్పుడు, అయ్యా నేను నీకు నచ్చినట్టు సేవ చేయాలనుకుంటున్నా, భూమి మీద ఎవరైనా నీ బైబిల్ ప్రకారం ప్రార్థన సేవ చేసేటోళ్ళు ఉన్నారా నాకు చూపించు. అప్పటికే మా నాయన సేవకుడు, మా బాబాయ్ సేవకుడు, మా తమ్ముడు సేవకుడు, మా బంధువులు చాలామంది సిఎస్ఐలో హెబ్రోన్లో ఇప్పటికే ఉన్నారు. అయితే నేను అడిగిన, హెబ్రోన్లో ఉండి అడిగిన దేవుణ్ణి, అప్పుడు దేవుడు ఓఫీర్ గారిని చూపించాడు. కష్టమైన నమ్మటం, కానీ దేవుడు చూపించిండు కాబట్టి ఆయన దగ్గరికి దేవుడు నడిపించాడు. హల్లెలూయా. ఏం నేర్పిస్తున్నాడంటే సంపూర్ణులు కావాలి. హల్లెలూయా. డినామినేషన్ గొడవ కూలగొట్టుకొని ఆదిమ సంఘంలో ఏ విధమైన సిద్ధాంతాలు దేవుడు పునాది వేశాడు, ఒక్కసారి అప్పచెప్పిన బోధ కొరకు దేవునికి స్తోత్రం. అన్నిటికీ కుదురుబాటు కొరకు దేవునికి స్తోత్రం. అన్ని విషయంలో ఇప్పుడు స్త్రీని పెళ్లి కొరకు అలంకరిస్తే ఎట్లా అలంకరిస్తామా? మామూలుగా అలంకరిస్తామా? నైట్ మీద ఉంటే పెళ్లి చేస్తామా? ముఖం కడుక్కోకుండా, స్నానం చేసుకోకుండా, చిపురు తలకి వేసుకున్నట్టు జుట్టు వేసుకున్నట్టు చేస్తామా? అందరికంటే స్పెషల్గా అసలు ప్రపంచంలో ఎంత అలంకరించినా తక్కువ అనిపించుకునే ఒక అంశం, ఒక సందర్భమే పెళ్ళి. మామూలు సమయంలో అంతగా అలంకరించుకుంటే వాళ్ళు నచ్చుతారా? పెళ్లి కుమార్తెను ఎంత అలంకరించినా తక్కువే. హల్లెలూయా. దేవుడు అలా సంఘాన్ని అలంకరించడానికి ఒక అద్భుతమైన సంకల్ప ప్రకారమైన సేవ జరిగిస్తూ ఏ లోపము లేకుండా చక్కగా ఓఫీరిన బంగారంతో అలంకరించడానికి బోధ విషయంలో, రక్షణ విషయంలో. అందుకనే హెబ్రీ రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మూలపు మానవ ద్వేషములు మాని సంపూర్ణము కావాలి. దేవునికి స్తోత్రం.
ఆ సంపూర్ణతలోనికి వెళ్ళటానికి భూమి మీద యేసయ్య పని చేస్తున్నాడు. ఈ తరములో దేవుడు చేస్తున్న పనికి మనమందరము అయ్యా దేవునికి స్తోత్రం సహకరిస్తే, ఈ భూమి మీద ఆనాడు గొల్లలకు చెప్పినట్టుగా ఈరోజు యేసయ్య రక్షణ సువార్త మాత్రమే కాదు, ఆయన రక్షించుకున్న వారు ఆయనకు భార్య కావటానికి కూడా ఒక అద్భుతమైన వాక్య సారాంశ సందేశాన్ని దేవుడు వినిపింపజేస్తున్నాడు. హల్లెలూయా. ఈ బోధ కొరకే, ఈ పరిచర్య కొరకే ఓఫీర్ మినిస్ట్రీని దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి యేసయ్య నమ్మితే సంతోషము, వాక్య సారాంశంలోనికి వస్తే పూర్తి సంతోషం. హల్లెలూయా. కాబట్టి ఈ మరి మూర్తుజగూడ సంఘం రక్షణ పొంది రక్షణలో ఎదుగుతూనే క్రీస్తుకు సాటి అయిన సహాయకురాలుగా అన్ని విషయాల్లో సంపూర్ణ సిద్ధి చెందాలని ఈ తరంలో దేవుడు చేస్తున్న పనిని మరి ఆకలింపు చేసుకొని క్రీస్తు వచ్చినప్పుడు జ్ఞానవంతులమై యోగ్యురాలమైన ఆయన పిలుచుకునే పెళ్లి విందులోనికి ఆయనతో కలిసి ఎల్లకాలము జీవించే యోగ్యతలోనికి దేవుడు మనల్ని నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు యేసయ్య వచ్చిన రక్షణ కార్యము మన జీవితంలో సంపూర్ణమవుతుంది. దేవునికి స్తోత్రం. మంచిది. ఈ సమయాన్ని నేరుగా మరి మన దైవజనులు ప్రభు పాస్టర్ గారికి అప్పచెప్తాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక.
హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ చప్పట్లు కొడదాము. దేవుని వాక్యం అర్థం చేసుకొని అర్థమైంది అని వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. చలి పెడుతున్న వాళ్ళు, బాగా చలి పెడుతున్న వాళ్ళు ఎవరు హల్లెలూయా చెప్పొద్దు. హల్లెలూయా. ఇప్పుడు చలి నిజంగా పెడుతున్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇంతకుముందు పెట్టని వాళ్ళు అన్నా నేను, అప్పుడు కూడా హల్లెలూయా చెప్పారు. ఇప్పుడు పెడుతున్న వాళ్ళు, పెట్టని వాళ్ళు అందరు కలిసి ఎవరు హల్లెలూయా చెప్పొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, చలి పెడుతున్నావు హల్లెలూయా, చలి పెడుతున్నావు హల్లెలూయా చెప్పండి. చలి పెడుతున్నదా మీకు? పెట్టిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Happy happy Christmas, merry merry Christmas. ఎక్కడ ఎక్కడ క్రిస్మస్? మూర్తుజగూడలో క్రిస్మస్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Cake ready.